ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల, రైతు ప్రయోగశాల షాద్నగర్ నుంచి మాట్లాడుతున్నాను. అయితే చాలామంది రైతులు ధాత్రి ధాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువుల్ని నారుమట్లకి ఎలా వాడాలి అని అడుగుతున్నారు. ఏ నారుమడైనా, మిరప నారుమడైనా, పొగాకు నారుమడైనా, కూరగాయ నారుమళ్ళు అంటే టమాటా, వంగ ఇలాంటి నర్సరీలు కానీ, లేకపోతే పూల మొక్కలు అంటే బంతి, చామంతి ఇలాంటి నర్సరీలు కానీ, వీళ్ళందరూ కూడా ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ సేంద్రియ ఎరువుల్ని బ్రహ్మాండంగా వాడుకోవచ్చు. చాలా వరకు సబ్స్టిట్యూట్ అంటే నత్రజని, భాస్వరం, పొటాషియం, మైక్రో న్యూట్రియంట్స్ వీటన్నిటినీ కూడా ఈ ఎరువు ద్వారా సప్లిమెంట్గా ఇచ్చేసి సాగు చేసుకోవచ్చు. అయితే ఇందులో నర్సరీ బేస్లు అని అంటే ట్రే సిస్టమ్ ఉంటుంది, ఓపెన్ బెడ్ సిస్టమ్ ఉంటుంది. నర్సరీ అని అంటే రెండు రకాలుగా చేసుకుంటున్నారు. కొంతమంది నేల మీద బెడ్లు పోసేసి నర్సరీ చేసుకుంటున్నారు. కొంతమంది ఏమన్నా ప్లాస్టిక్ ట్రేల్లో పెంచుతున్నారు. ప్లాస్టిక్ ట్రేల్లో పెంచే వాళ్ళు ఏమన్నా కోకోపిట్టు, వర్మీ కంపోస్టు ఇలాంటివి కలుపుకుంటూ జర్మినేషన్, మొక్క జర్మినేషన్ అయి ట్రైల్లో పోసేసుకొని మొక్కను పెట్టుకొని జర్మినేట్ అయిన తర్వాత యూరియా, డిఏపి, మైక్రోన్యూట్రియంట్స్ ఇలాంటివి స్ప్రేయింగ్స్ ద్వారా ఇచ్చుకొని గ్రో చేస్తున్నారు. సేమ్ నేలలో కూడా ఇదే వ్యవస్థ. నేలలో వచ్చేసరికి నేలలు నేల మీద బెడ్లు పోసే వాళ్ళు వచ్చేసరికి వర్మీ కంపోస్ట్ కానీ లేకపోతే డి డిఏపి, యూరియా, భాస్వరం ఇలాంటివి ఇచ్చుకొని స్ప్రేయింగ్స్ ద్వారా కెమికల్స్ స్ప్రే చేసుకుంటూ నారుమట్లు పెంచుకుంటున్నారు. అయితే మనం ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువుల్ని రెండు ఈ నారు ఈ నారు పెంచే పద్ధతులు రెండు పద్ధతులు ఉన్నాయి కాబట్టి నేల మీద పెంచేదానికి ఒక పద్ధతి, తర్వాత ట్రైల్లో పెంచేదానికి ఒక పద్ధతి. కాబట్టి దీనికి రెండింటికి మనం సొల్యూషన్ అవ్వడం జరుగుతుంది. ఒకవేళ నేల మీద పెంచాలంటే అది బంతి నారు పెంచు, వెజిటబుల్స్ కూరగాయల టమాటా నారు పెంచు, మిరప నారు పెంచు, పొగాకు నారు పెంచు, ఏ నారైనా పెంచు. దానికి మనం సెంట్ల లెక్కలో అంటే ఆంధ్రాలో వచ్చేసరికి సెంట్ల లెక్కలో సాగు చేస్తారు, సెంట్ మెజర్మెంట్స్ సెంట్లలో కొలుస్తారు. తెలంగాణలో వచ్చేసరికి గుంటల్లో కొలుస్తారు. ఏదైనా ఒక ప్లాంట్ని నువ్వు ఒక సెంటులో లేకపోతే గుంటలోకి వస్తే రెండున్నర సెంట్లు అంటే ఒక గుంట భూమి, రెండున్నర సెంట్లు ఈక్వల్ టు ఒక గుంట భూమి. సెంటులోకి వచ్చినప్పుడు ఒక సెంటుకి యాభై కేజీలు బ్యాగ్ వేయమని చెబుతున్నాం. నేల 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 మీద నారు నారు పెంచుకునే విధానంలో మీరు ఒక సెంటు భూమికి యాభై కేజీల ధాత్రి బ్యాగ్ని భూమికి ఇచ్చుకొని నారు పోసుకున్నట్లయితే నారు ముప్పై రోజులు కానీ ఇరవై ఐదు రోజులు కానీ మ్యాక్సిమం ఇరవై నుంచి వెరైటీస్ని బట్టి ముప్పై రోజుల వరకు పెంచుతారు. ముప్పై ముప్పై ఐదు రోజులకు మించి ఏ నారు వరకు పెంచరు. ఏదో ప్రతికూల పరిస్థితులు అనుకున్న టయానికి సేల్ కానప్పుడు మాత్రమే నలభై యాభై రోజులు నారుమట్టులో ఉంటాయి. ఏ మొక్కైనా మ్యాక్సిమం ఇరవై నుంచి ముప్పై ముప్పై ఐదు రోజుల లోపల రీప్లాంటేషన్కి వెళ్ళిపోతాయి.
ఒక సెంటు నారుమడికి భూమిలో పోసేదానికి అది మిరప బొయ్యి, బంతి బొయ్యి, పొగాకు నారు బొయ్యి, ఏదైనా బొయ్యి, ఒక సెంటు భూమికి ఒక ధాత్రి గోల్డ్ బ్యాగ్ వేసినట్టయితే ఈ ఇరవై ఐదు రోజుల లోపల భూమికి నువ్వేమి వేయకుండానే నారు ఎదిగొచ్చింది. అదే కుంటల్లో చెప్పాలంటే ఒక గుంట భూమికి రెండున్నర కట్టలు ధాత్రి ఎరువు పోయాలి. రెండున్నర bags, two hundred two and half bags అంటే నూట ఇరవై ఐదు కేజీలు ఒక గుంట భూమికి పోసి నారు పెంచినట్లయితే నువ్వు భూమికి ఏ రసాయన మందులు ఏ ఎరువులు ఇవ్వకుండా న్యాచురల్గా పెరిగిద్ది. ఈ పెరిగే వ్యవస్థలో పురుగుకు సంబంధించి ఏదైనా మందులు కొట్టుకోవాల్సి వస్తే కొట్టుకోవచ్చు, రసాయనమైనా కొట్టుకోవచ్చు. ఇప్పుడు ఒకేసారి నారుమట్లు పెంచుకునే వాళ్ళు రిస్క్తో కూడుకున్న పని కాబట్టి ఒకేసారి సేంద్రియం అని అంటే భూమికి పైన స్ప్రేయింగ్ కూడా సేంద్రియం చేసి అవగాహన లేక ఏదైనా మిస్టేక్ జరిగితే తక్కువ నిడివి లోపల ముప్పై రోజులు ఇరవై ఐదు రోజుల లోపలనే ఆర్థిక నష్టం ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీకేవైతే ఫీల్డ్ ప్రాక్టీసెస్ మీకు తెలుసో ఇప్పటి వరకు నారు పెంచే దాంట్లో పైన వచ్చే తెగుళ్ళని పురుగుల్ని అరికట్టడం కోసం రసాయన మందులు ఏవైతే వాడుతున్నారో అవి వాడుకుంటూ భూమికి మాత్రం ఈ ధాత్రి గో ధాత్రి ఎరువునిచ్చేసి సాగు చేయండి. దీని మీద నీకు నమ్మకం, ఇంతకుముందు ఈ నారులు పెంచే వాళ్ళకి సంవత్సరాల తరబడి ఎక్స్పీరియన్స్ ఉంటుంది, నారు పెంచడం మీద నాలెడ్జ్ ఉంటుంది. ఆ ఆ నాలెడ్జ్ ద్వారా ఈ ధాత్రి ఎరువు ఒక బ్యాగ్ ఇచ్చి ఒక సెంటు భూమికి ఎరువిచ్చి పెంచేటప్పుడు ఆ నాలెడ్జ్ ద్వారా షేర్ అతను అర్థం చేసుకుంటాడు, దీని పనితనాన్ని క్యాల్కులేట్ చేయగలడు రైతు. కాబట్టి ఒకవేళ మీరు అనుకున్న గ్రోత్ రానప్పుడు ఇంకొక ఇరవై కేజీలో ఇరవై ఐదు కేజీలో మళ్ళీ పైపాటుగా చల్లి నీళ్లు పెట్టుకుంటే కూడా గ్రోత్ వస్తుంది. నైంటీ పర్సెంట్ నేను తీసుకున్న ఫీడ్బ్యాక్స్ వరకు నేను ఈ వన్ ఒక సెంటు భూమికి యాభై కేజీల బ్యాగ్ చెప్పిన కాడ స్టిల్ ఈ రోజు వరకు బ్యాడ్ రిజల్ట్స్ ఏమి లేవు, ఎక్సలెంట్ గ్రోత్ ఉందని చెబుతున్నారు రైతులు. ఈ నేల నేలలో నారుమళ్ళు పెంచేటప్పుడు ఆ నేల స్వభావాన్ని బట్టి కూడా ఇరవై ముప్పై శాతం వ్యత్యాసం ఉంటుంది. ఇక్కడ ఒకే బ్యాగ్ వేసిన నారుమడిలో ఎక్సలెంట్ గ్రోత్ ఇరవై ఐదు రోజులు ముప్పై రోజుల వరకు వేరే బలం ఏమి ఇవ్వకుండానే పెరగచ్చు. ఇంకొక ప్లేస్లో నేల మీద పోసినప్పుడు ఈ యాభై కేజీల బ్యాగ్కి ఫిఫ్టీ పర్సెంట్ గ్రోత్ మాత్రమే కనపడవచ్చు. అలాంటప్పుడు మళ్ళీ ఒక ఇరవై ఐదు కేజీలు ముప్పై కేజీలు పైపాటుగా ఇచ్చేసి వాటర్ పెట్టుకుంటే ఆ గ్రోత్ని ప్రేరేపించవచ్చు. వాస్తవానికైతే ఒక సెంటుకి యాభై కేజీల బ్యాగ్ వాడమని చెబుతున్నాం. అదే పిట్స్ అంటే ఇప్పుడు ఈ ప్లాస్టిక్ ట్రేల్లో పోసే వాళ్ళకైతే కనుక వాళ్ళు ఏం చేస్తారంటే ఒక టన్నుకి క్యాల్కులేట్ చేసుకుంటారు. ఒక టన్ను రా మెటీరియల్ ట్రేల్లో పోసుకోవటం కోసం టన్నుల లెక్క ఫార్ములేషన్ చేసుకుంటారు. మీరు ఏ ఇంగ్రీడియంట్స్ వాడినా రసాయన ఎరువులు కొంతమంది యూరియా డిఏపిని లిక్విడ్ ఫామ్లో కలిపి ఆ మాన్యూర్కి పట్టించి పోసుకుంటారు. కొంతమంది ఏమన్నా స్ప్రేయింగ్ ద్వారా ఇచ్చుకుంటారు. కొంతమంది వర్మీ కంపోస్ట్ ఇలాంటివి మిక్స్ చేసుకొని కోకోపిట్కి వాళ్ళ పర్సంటేజ్ ప్రకారం కలుపుకుంటారు. మీరు ఏ పర్సంటేజ్ కలుపుకున్నా ఈ ధాత్రి ఎరువుని ఒక టన్ను మెటీరియల్కి వాడాలి అనుకున్నప్పుడు నూట యాభై కేజీలు ధాత్రి ఎరువునిస్తే నీకు బెస్ట్ రిజల్ట్ వస్తుంది. ఒక టన్ను ఎరువుకి మీరు కోకోపిట్తో కలుపుకున్న ఎరువులు నూట యాభై నుంచి రెండు వందల కేజీలు, నూట యాభై నుంచి రెండు వందల కేజీలు ఈ ధాత్రి ఎరువుల్ని ఒక టన్నుకు కలుపుకున్నట్టయితే నీకు రసాయన ఎరువుతో సంబంధం లేకుండా మంచి గ్రోత్, మంచి వేరు వ్యవస్థ బాగా డెవలప్ అయింది. ఇందులో మూడు వందల రకాల సూక్ష్మజీవులు ఉన్న ఉండటం వల్ల తెగుళ్ళు ఆశించకుండా సత్వరంగా మీరిచ్చే తక్కువ ఫుడ్లోనే మంచిగా గ్రోత్ అయ్యేదానికి ఇది సహకరించిద్ది. టన్నుకి రెండు వందల కేజీలు చెప్తున్నాం, అంటే నాలుగు బ్యాగులు చెప్తున్నాం. ఒక టన్ను మెటీరియల్ మీరు ప్రాసెస్ చేసుకునేటప్పుడు దీన్ని రెండు వందల కేజీలు కలుపుకోమని. లేదు ఇంకొక ఆప్షన్ కూడా చేసుకోవచ్చు. కొంతమంది ఏం చేస్తారంటే వాల్యూ అంటే ఈ ప్రైజు ఈ నారుమట్లు పెంచే వాళ్ళు రకరకాల ఆలోచనలు ఉంటాయి. కొంతమంది తప్పనిసరి పరిస్థితుల్లో పెంచాల్సిన పరిస్థితులు, నెట్లుండి ఇవన్నీ ఉండి మార్కెట్ విలువ పడిపోయి లాస్ట్ ఇయర్ రూపాయి అమ్మిన మొక్క ఈ సంవత్సరం యాభై పైసలే అమ్ముతుంది, నాకు డబ్బులు రావు అనే ఒక ఫీలింగ్ తోటి అంటే మార్కెట్ విలువని డిపెండ్ అయ్యి ఖర్చు తగ్గించుకోవాలని ప్రయత్నిస్తున్నారు. అలాంటప్పుడు ఖర్చు తక్కువగా చేసుకోవాలనుకుంటే ముందు వంద కేజీలు కలపండి టన్ను ఎరువుకి. తర్వాత ఇక ఆ వంద కేజీలు కలిపిన తర్వాత నీకు అనుకున్న గ్రోత్ రాకపోతే రసాయనాలు స్ప్రే చేసుకొని రసాయనాలు పైపాటుగా రసాయన ఎరువులు అంటే యూరియా కానీ, డిఏపి కానీ, కామ్ మూడు పంతొమ్మిదిలు కానీ, లేకపోతే మైక్రోన్యూట్రియంట్స్ కానీ ఆ నారుకు ఉన్న సమస్యను బట్టి రసాయనాలు పైన పిచికారీ చేసుకుంటూ కూడా ముప్పై రోజుల టయాన్ని క్యారీ చేసుకోవచ్చు. కాబట్టి ఈ నార్లు పెంచుకునే వాళ్ళకి ఇంకెవరైనా డీటెయిల్డ్గా మాట్లాడితే మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరుగుద్ది. ఇంకా ఇది ఓవరాల్గా అందరికి అర్థమయ్యేటట్టు చెబుతున్నాము. ఇంకా మీరు స్పెషల్ వెరైటీస్ ఏమన్నా పెంచుతుంటే కనుక ప్లాంట్ వైజ్గా అంటే ఆ మొక్క వైజ్గా చెప్పమంటే కూడా మన ఆఫీస్ నెంబర్స్కి కాల్ చేసినట్లయితే మనం సలహాలు ఇవ్వటం జరిగింది. రైతు మిత్రులకి ధన్యవాదాలు.